Good morning guys, అందరూ ఎలా ఉన్నారు? కొంచెం జలుబు ఎక్కువ చేసింది కదా, అందుకు గొంతు రాసుకుపోయినట్లుంది. కొత్తగా YouTube channel start చేసే వాళ్ళందరికీ కూడా ఒక విషయం చెప్దామనేసి వీడియో చేస్తున్నాను. మనకి తెలుగులో యూట్యూబ్ దేవుడు, యూట్యూబ్కే దేవుడు లాంటి వాడు అన్వేష్ అన్న. తెలుగులో నంబర్ 1 యూట్యూబర్ అన్వేష్ అన్న గురించి కొంచెం మాట్లాడుకుందాము. ఆయన మొట్టమొదటిగా YouTube channel start చేసినప్పుడు చాలా సింపుల్గా స్టార్ట్ చేశాడు. ఆయన ఛానల్ మీరు చూస్తే పాత వీడియోలు తెలుస్తుంది మీకు. మనలాగే స్టార్ట్ చేశాడు. కానీ ఒక గొప్ప ఎయిమ్, ఒక గొప్ప అంబిషన్స్తో, ఒక కసితో, ఒక పట్టుదలతో ఏదో సాధించాలి నేను అని చెప్పేసి ఆయన ఒక మార్గాన్ని అయితే ఎంచుకున్నాడు. ఆ మార్గము ట్రావెలింగ్ మార్గం. ట్రావెలింగ్ మార్గాన్ని ఎంచుకున్నటువంటి ఆయన మధ్యలోనే దాన్ని ఎక్కడా ఆపేయలేదు. ఎన్నో అడ్డంకులు, ఎన్నో సవాళ్ళు, ఎన్నో ఒత్తిళ్లు, ఎన్నో టెన్షన్స్, ఫ్యామిలీని దూరంగా వదిలేసి డబ్బులు లేని పరిస్థితుల్లో కూడా తన ఎయిము, తన అంబిషన్, తన గోల్ని ఎక్కడ కానీ వదులుకోలేదు. అంటే ఆయన అది ఎన్ని కష్టాలు నష్టాలు వచ్చినా కూడా జలుబు చేసింది, తన ఫైనల్ డెస్టినీని రీచ్ అవ్వాలి అని చెప్పేసి ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా కూడా ఫైనల్ డెస్టినీ రీచ్ అవ్వాలి అని చెప్పేసి ఎంత కసిగా పట్టుదలగా సాధిస్తాడో అంతే కసిగా పట్టుదలగా ప్రతి యూట్యూబరు యూట్యూబ్ నేర్చుకోవాలి, యూట్యూబ్ ఛానల్ పెట్టాలి అనేటటువంటి వాళ్ళు ఆయన్ని ఆదర్శంగా తీసుకోవాలి. నేను కూడా ఆయన్ని ఆదర్శంగా తీసుకొని YouTube channel start చేయడం అయితే జరిగింది. ఓకేనా? అన్వేష్ అన్న కేవలం డబ్బు కోసమే యూట్యూబ్ ఛానల్ నడపడం లేదు. డబ్బు సంపాదించాలి అనుకుంటే ఆయనకు 1,90,000 మార్గాలు ఉన్నాయి. ఆయన ట్రావెలింగ్ ఏజెన్సీలో జాబ్ చేస్తే కూడా ఆయనకి నెలకి 3-4 లక్షలు ఇస్తారు. అంత టాలెంటెడ్ పర్సన్. బట్ ఎందుకు ట్రావెలింగ్ మార్గాన్ని ఎంచుకున్నాడంటే, లైఫ్ అనేది చిన్నది, మళ్ళా మనము పుడతామో లేదో తెలీదు, అది భగవంతుని దయ. పుట్టినాక భూమి మీద ఒక చిన్న మార్క్ వేయాలి మనం, మనమంటూ మనకంటూ ఒక మార్క్ సృష్టించాలి. ఆ సృష్టించే మార్కే ఆయన అన్వేష్. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లోనే తిరుగుతున్నాడు. అన్ని దేశాల సాంప్రదాయాలు, అన్ని దేశాల కల్చర్లు, అన్ని దేశాల కళలు, సంస్కృతులు, అన్ని దేశాల మనుషులు, అన్ని దేశాల వంటలు, ఆహారపు అలవాట్లు, ఏ ఏ దేశాల్లో ఏ ఏ జంతువులు ఉన్నాయి, ఏ ఏ దేశాల్లో ఎటువంటి ఇమిగ్రేషన్ సిస్టము, ఎటువంటి పద్ధతులు, ఏ రకంగా ఉన్నారు, వాళ్ళ అభివృద్ధి ఏంటి, ఆర్థిక పరిస్థితి ఏమిటి, ఈ విధంగా ప్రతి ఒక్క దేశాన్ని మనకి కళ్ళకు కట్టినట్లుగా, మనం దగ్గరుండి చూస్తున్నట్లుగా ప్రతిరోజు కూడా మనకి వీడియోస్ వేస్తూనే ఉంటాడు అన్వేషణ. సో ఇప్పటికే ఆయన యూట్యూబ్లో చాలా మంచి డబ్బు అయితే సంపాదించాడు, లేదని లేదు. కానీ ఆయన స్టాప్ చేసేయచ్చు కదా, మీకు అందరికీ ఆలోచన, ఆ డబ్బు ఎత్తుకొచ్చి ఎక్కడైనా బిజినెస్ పెట్టుకొని బతుక్కోవచ్చు కదా అని. సో డబ్బు పరంగా అయితే ఆయన ఛానల్ స్టార్ట్ చేయలేదు. మనం ఎప్పుడు కూడా యూట్యూబ్లో వచ్చేది మనకి డబ్బు చాలా తక్కువ, 20 to 30K, 30 rupees వస్తుంది 1000 వ్యూస్కి. అది కూడా వస్తే వస్తుంది తక్కువ. డబ్బు పరంగా యూట్యూబ్ ఛానల్ని రన్ చేయకూడదు. జస్ట్ ఫ్యాషనిజం ప్రకారమే యూట్యూబ్ ఛానల్ రన్ చేయాలి. సేమ్ ఆయన అదే నమ్ముకున్నాడు, సక్సెస్ అయ్యాడు. సో కొత్తగా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయాలనుకునే వాళ్ళు అన్వేష్ బ్రదర్ని ఒక ఆదర్శంగా తీసుకోండి. నేను అలా తీసుకుని ఛానల్ నడుపుతున్నవాడిని. నాకు పెద్దగా వ్యూస్ అయితే రావడం లేదు అన్వేషణ, అయినా పర్వాలేదు. వ్యూస్ వస్తేనే డబ్బులు వస్తాయి నాకు తెలుసు, అయినా పర్వాలేదు. వ్యూస్ రాకపోయినా పర్వాలేదు, నో టెన్షన్. బట్ డైలీ మనం వీడియోస్ తీస్తున్నామా, డైలీ మన ఎఫర్ట్స్ ఉన్నాయా యూట్యూబ్లో, డైలీ మనం కష్టపడుతున్నామా, ఆ సాటిస్ఫాక్షన్ చాలు. కష్టపడేదానికి ప్రతిఫలం ఎప్పుడో ఓ రూపంలో దొరుకుతుంది, అది భగవంతుడు ఇస్తాడు, అది నాకు నమ్మకం. ఈ వీడియో చూసే వాళ్ళు అన్వేష్ బ్రదర్స్ ఫ్యాన్స్ ఉండే వాళ్ళు ఎవరైనా అయితే వాళ్ళు లైక్ కొట్టి అన్వేష్ అన్న పడే కష్టాన్ని అందరికి తెలియజేయండి, ఓకేనా? కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళందరూ కూడా అన్వేష్ బ్రదర్ని ఇన్స్పిరేషన్ తీసుకోండి. ఇన్స్పిరేషన్ తీసుకుంటే ఆయనలాగా మీరు కూడా వీడియోస్ చేయాలా. అదేవిధంగా ఆ పేషెన్సీ ఉండాలా, సవాళ్ళు ఎదురైనప్పుడు తట్టుకొని నిలబడేటటువంటి శక్తి ఉండాలా, అన్ని రకాలుగా మీరు తయారవ్వాలా. యూట్యూబ్ అనేది ఒక సోషల్ మీడియాలో ఉండేటటువంటి ఒక పెద్ద ప్లాట్ఫారం. ఈ ప్లాట్ఫారంలో మనము సక్సెస్ అవ్వాలంటే మనకి మేజర్గా పేషెన్స్ అవసరం, ఓర్పు. ఓర్పు ఉంటే మనం ఖచ్చితంగా యూట్యూబ్లో అయితే సక్సెస్ అవుతాం. జస్ట్ ఇది కొత్త యూట్యూబర్స్ కోసం చెప్తున్నా. పాత యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఆటోమేటిక్గా ఆల్రెడీ ఓర్పు, సహనము ఇవన్నీ వచ్చేసి ఉంటాయి. వాళ్ళు వీడియోలు తీస్తూ ఉన్నారు కాబట్టి కన్సిస్టెన్సీగా తీసే వాళ్ళకి అలవాటు అయి ఉంటుంది. కొత్తగా చేసే వాళ్ళకి స్టార్టింగ్లో వ్యూస్ రాకపోయేసరికి కొంచెం ఫ్రస్ట్రేషన్ ఉంటుంది. సో బాధపడకండి.
ఛానల్ రన్ చేయండి. ఛానల్ రన్ చేస్తే కొద్దో గొప్ప అయినా మీకు రిజల్ట్ కనిపిస్తుంది. ఏదో ఒక రోజు మీకు మంచి వ్యూస్ వస్తాయి, మంచి ఇన్కమ్ అయితే వస్తుంది. దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఛానల్ ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము స్టాప్ అయితే చేయకూడదు, అది ఇంపార్టెంట్ మేజరు. మంచు ప్రభావం ద్వారా గొంతుకు పడిశం పట్టేసిందండి. ఒకే నస గొంతు, జలుబు, బాడీ పెయిన్స్, మంచు ఎఫెక్ట్. మార్నింగ్ మార్నింగ్ లేచి వాక్ చేస్తాం కదా, మంచు ఎఫెక్ట్. ఊరి దగ్గర నుంచి ఇటుకి దగ్గర హాఫ్ కిలోమీటర్ పైన ఉంటుంది. అడవి దగ్గర అనుకోండి, మా బాయి బోర్ దగ్గరికి రావాలంటే డైలీ అడవి దగ్గరికి వచ్చేస్తా. చూడండి, మల్బరీ ఆకు, మల్బరీ ఆకు తెలుసు కదా, రేషం పట్టు పురుగులు. పట్టు పురుగులు షెడ్ వచ్చేసి ఊరు దగ్గర ఉంది. ఇక్కడ వచ్చేసి ఆకు, ఈ ఆకు పెద్దదైన తర్వాత దీన్ని కోసుకొని పోయి అక్కడ వేయడం జరుగుతుందండి, మల్బరీ ఆకు. అది చూడండి, ఇది మామిడి తోపు, మొత్తం మామిడి తోపు. ఇది ఒక 15-20 ఎకరాలు ఉంటుంది. నెక్స్ట్ మాది బోరు. ఏనుగు స్వాములు వచ్చేసి ఈ తోపుకైతే ఎక్కువగా వస్తాయి మామిడికాయ ఉండేటప్పుడు. మేము ఎన్నోసార్లు మా బావి దగ్గర కూర్చొని చూసినాం, నైట్లో ఏనుగులు వచ్చేది. వీటికి ఎక్కువ ఏనుగులు వస్తాయి. మా పక్క ఏనుగులు ఉన్నాయి, చిరుతపులి వస్తుంది, అడవి పందులు దండిగా వస్తాయి, కుందేళ్ళు ఉన్నాయి, జింకలు ఉన్నాయి, దుప్పులు ఉన్నాయి, ఉడుములు ఉన్నాయి, ఎంటలు ఉన్నాయి, అన్ని రకాల అడవి జంతువులు ఉన్నాయి. పెద్ద పులి కూడా ఉంది, అప్పుడప్పుడు వస్తుంది, ఆవుల్ని కానీ తినేసి వెళ్ళిపోతుంది. అడవి ఆవులు వస్తాయి. మా పక్క నాటి ఆవులు ఎక్కువ ఊర్లో, విలేజ్ కదా, నాటి ఆవులు ఎక్కువ. నాటి ఆవుల్ని అడవిలోకి తోలుకుపోతారు. అడవిలోకి తోలుకుపోయినప్పుడు సమ్టైమ్స్ మా చిన్నాయనలు జాస్తి ఉన్నాయి ఆవులు, మా చిన్నాయన వాళ్ళవి, వాళ్ళు ఒక 100-150 ఉంటాయి అడవి ఆవులు. సమ్టైమ్స్ ఒక 2-3 సార్లు వాళ్ళది దూడలు తినేసింది పులి అడవిలో. పెద్ద పులులు కూడా ఉన్నాయి మా అడవిలో. అంత గొప్ప అడవి, వన్యమృగాలు ఉండేటటువంటి అడవి మాది. ఓకేనా? అటువంటి ప్లేస్లో మేము వ్యవసాయం చేస్తున్నాము, డైలీ వాకింగ్లు చేస్తున్నాము, అన్నీ చేస్తున్నాము. ఓకే, వీడియో చూసేవాళ్ళు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోని, ఫస్ట్ ఛానల్ని. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే నేను ప్రతిరోజు వీడియోస్ చేస్తా, ఆ వీడియో మీకు వస్తుంది. ఓకేనా? ఎంకరేజ్ చేయండి. బాయ్.